ఇప్పుడు నేను చెప్పే వీడియో ఏంటంటే, ఈ టిప్ ఏంటంటే, ఇప్పుడు వేసవికాలం వస్తే అందరికీ చెమటకాయలు, అలాగే బయటికి వెళ్ళి వస్తే డస్ట్, ఈ ఫాస్ట్ జనరేషన్లో అసలు ఆ టైం కుదరట్లేదు కదండి మనకి. మన వెళ్ళాము, వర్క్ చేసుకున్నాము, వచ్చాము అన్నట్టుగానే ఉంటుంది. ఏదైనా క్రీమ్ దొరికితే అప్లై చేసేసుకుంటాం, పడుకోవడం, ఇదే చేస్తున్నాము. ఇప్పుడున్న జనరేషన్ బట్టి అసలు సమయం దొరకట్లేదు, చాలా పరుగు పరుగు జీవితాలు అయిపోయినాయి. దాని నిమిత్తం మనం అసలు ఏమీ శ్రద్ధ చేసుకోలేకపోతున్నాం. ఇప్పుడున్న జనరేషన్లో అయితే మొత్తం దారుణం, ప్రతిదీ క్రీమే, రెడీమేడ్గా తెచ్చేసుకోవడం, పెట్టేసుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. నా ఫేస్ అయితే చూడండి, నేనైతే అన్నీ న్యాచురల్గానే వాడతాను, బయటవైతే ఏమి వాడను. పౌడర్ కూడా ఓన్గా నేను ఇంట్లో తయారు చేసుకున్నదే, అది మీకు చెప్తున్నాను. ప్రతిదీ మన వీడియోలో ఉంది, ఖచ్చితంగా ఛానల్ అయితే చెక్ చేయండి, మన వీడియోస్ మీకు నచ్చుతాయి. ఇప్పుడు ఇవాళ చెప్పబోయే టిప్ వచ్చేసి, మనం ఎక్కువ ఈ సమ్మర్లో కొంతమందికి చెమటకాయలు ఎక్కువ వస్తాయి, అలాగే స్కిన్ మీద ఇలా ఇలా స్క్రాచెస్ పడతాయి గీస్తే, అలాగే బొబ్బల కింద ఇలా తోళ్ళు తోళ్ళు కింద కూడా వచ్చేస్తాయి కదండి స్కిన్ నుంచి. అటువంటి అన్నిటికీ సూపర్ టిప్ చెప్తున్నాను నేను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇది నేను మన ఛానల్లో చూపించాను నేను, carrot coconut oil, carrot coconut oil మీకు ఆల్రెడీ ఛానల్లో ఉంది. ఈ ఆయిల్ తీసుకోండి ఫస్ట్. ఈ ఆయిల్ తీసుకుని దీంట్లో తేనె అండి, తేనె, పట్టు తేనె, ఇదైతే ఒరిజినల్ తేనె అండి. తేనె తీస్తుంటే మా వారు వెళ్ళి తీసుకొచ్చారు, పట్టు తేనె తీస్తుంటే ఇక్కడ చెట్లకి ఉంటే వెళ్ళి గబగబా పట్టుకొచ్చారు. ఇదిగోండి చూడండి, పట్టు తేనె ఇది తీసుకోండి. దీంట్లో ఈ ఆయిల్ తీసుకున్నాం కదా, దీంట్లో 2 స్పూన్స్ ఈ తేనె కలుపుకొని ఈ కోకోనట్, అదే క్యారెట్ కోకోనట్ ఆయిల్లో ఇది చూడండి ఎంత బాగా మెల్ట్ అయింది. దీంట్లో 2 స్పూన్స్ వేసుకుని చక్కగా ఇలా మిక్స్ చేసుకొని చూస్తున్నారా చూడండి. వీడియో అయితే ఎండ్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, మీకు అన్నీ చాలా బాగా యూస్ అవుతాయి. అసలు నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు బయట నుంచి ఏది కొనుక్కోక్కర్లేదు, ఇట్లా తీసుకోండి. ఎక్కడైతే మీకు అలా స్కిన్ అలా నేను అప్లై కూడా చేసుకుని చూపిస్తున్నాను చూడండి, మీకు ఎటువంటి ఫేస్టీ చెప్పట్లేదు చూడండి. ఇలా పైకింది ఇలా తేనె చాలా తేమనిస్తుందండి తేనె, మీకు తెలుసో లేదో. ఇదిగోండి ఒక సైడ్ అప్లై చేసాను చూడండి, రిజల్ట్ అయితే చూసుకోండి మీరు. అసలు ఆ చెమటకాయల నుంచి అన్నిటి నుంచి సూపర్ విడుదలండి. ఈ సమ్మర్లో చాలామంది బాధపడతారు, చెమటకాయలు వేడి వేడిది తాగినప్పుడు ఒళ్ళు కుట్టేస్తుందని. చిన్నపిల్లలకు కూడా వాడొచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో చూడండి.
నేను వాడే టిప్స్ అన్ని యూజ్ చేయండి. మీది ఫేస్ కూడా నా ఫేస్లా మీరు చేసుకోవచ్చు. ఎటువంటి పిగ్మెంటేషన్ కానీ మచ్చలు కానీ ఏవి ఉండవు. నేను హామీ ఇస్తున్నాను. మన టిప్స్ అన్నీ చాలా ఓన్గా ఓన్ కంటెంట్తో చేస్తున్నాను. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా టిప్స్ కావాలితే మన ఛానల్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకైతే చేసి చూపిస్తా. ఓకే అండి. మన ఛానల్ నచ్చినట్లయితే, మన టిప్స్ నచ్చినట్లయితే please subscribe, like, comment. Okay అండి, బాయ్.